నమస్తే. వైసీపీలో నెల్లూరు పెద్దారెడ్లు తిరుగుబాటు జరుగుతుంది అని చెప్పేసి వార్తలు చాలా వినిపిస్తున్నాయి. అండ్ మనం వింటున్నాం కూడా, ఎందుకంటే vemireddy prabhakar reddy కూడా రిజైన్ చేసిండ్రు అని చెప్పేసి వార్తలు వచ్చాయి. సో దీని గురించి మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వైసీపీలో నెల్లూరు పెద్దారెడ్ల తిరుగుబాటు మొదలైంది. అయితే ఆల్రెడీ ఇప్పుడు వేమిరెడ్డి గారు ఆల్రెడీ రిజైన్ చేశారు. ఇంకా ఈ ఈ తిరుగుబాటు ఎంతవరకు కొనసాగే అవకాశం ఉందంటారు సార్?
జగన్కి ఒక రకంగా రెడ్లే హ్యాండ్ ఇచ్చారని చెప్పచ్చు. ఎందుకంటే మామూలుగానే జగన్ అధికారంలోకి వస్తున్నాడంటేనే ఎక్కువగా రెడ్లు ఇతను మన రెడ్డి కాబట్టి మనకు మేలు చేస్తాడు అనేది ఉనింది ఫస్ట్లో. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో రెడ్లు ప్రతి చోట కూడా జగన్ కోసం ఒక్కొక్కరు వాళ్ళు స్వయంగా ఖర్చులు పెట్టుకొని కూడా ఓట్లు వేయించారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఏమైందంటే బిగినింగ్లో తెలుగుదేశం కూడా మొత్తం రెడ్ల పరిపాలన ఇట్లా విమర్శించింది. కానీ మెల్లమెల్లగా రెడ్లు దూరం అవడం కనబడుతుంది. చివరికి లోకేష్ లాంటోడే పాదయాత్రలో రెడ్లకి తాను హామీ ఇచ్చాడు, నేను అధికారంకి వస్తే మీకు న్యాయం చేస్తాను. ఆ పరిస్థితి వచ్చేసింది. అంటే జగన్ రెడ్డి ప్రతినిధిగా పనిచేయడం మానేశాడు. మానేసి జగన్ ఏంటంటే మనం రెడ్డి ప్రతినిధిగా ఉండి రెడ్లను బాగా చూసుకోవాలనేది కాదు ఇంపార్టెంట్, మనం లాంగ్విటీ ఇంపార్టెంట్. అంటే జగన్కి ఐడియా ఏంటంటే కనీసం ఒక ముప్పై ఏళ్ళ పాటు సీఎంగా ఉండాలి, అంటే బ్రేక్ అవుతున్నా బ్రేక్ అవ్వకుండాను. సో లాంగివిటీ ఉండాలంటే మనకంటూ ఒక సమాజంలో వివిధ సోషల్ బేసెస్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఎన్టీఆర్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆయనకి బీసీ బేస్ బాగా ఏర్పడింది, బీసీలు ఆయన వెంట ఉండడం. ఒక్కసారిగా బీసీలకి ఆయన సీట్లు అనేకం ఇచ్చేయడం, బీసీలకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేయడం వల్ల బీసీ బేస్ ఏర్పడింది. అట్లాగే ఒకప్పుడు ఇందిరాగాంధీకి దళిత్స్, ఎస్సీస్ వాళ్ళ బేస్ ఉనింది. అలాగా ఒక బేస్ ఏర్పాటు చేసుకోవాలి మనం లాంగ్ టర్మ్ ఉండాలంటే. అది ఎవరు గణనీయమైన సంఖ్యలో ఉంటారో వాళ్ళని మనం చేసుకోవాలి. ఇప్పుడు రెడ్లు కమ్మాళ్ళు ఎంత ఉంటారో ఐదు నుంచి ఏడు పర్సెంట్ ఇద్దరు అటు ఇటుగా. సో దానికంటే కూడా మనం బీసీలు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, ఎస్సీలు బీసీలే దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వీళ్ళే ఉంటారు, ఎస్సీ ఎస్టీ బీసీ. సో వీళ్ళని మనం ఈ సామాజిక వర్గాల్ని మనం మనకు బేస్గా ఏర్పరచుకుందాం అనేది జగన్ ఉండే ఒక ప్లాన్. సో దాంతో అతను మెల్లమెల్లగా, ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ మేయర్, ఆమె కులము ఎవరికి అటువంటి కులం ఉందని కూడా తెలియదు, ఆ కులానికి ఆమెకి ఇచ్చారు. అట్లాగా బీసీలలో ఎక్కడెక్కడ ఇప్పుడు యాదవాస్కి దాదాపు ఐదో ఆరు మందికి యాదవాస్కి ఇచ్చారు. మొత్తం బీసీలకి దాదాపు పద్నాలుగు నుంచి పదహారు చోట్ల ఇస్తున్నట్టుగా ఇప్పుడే ఇప్పటికే ఉంది అనమాట డెబ్బై మందిలో. సో ఇలాగా బీసీలని పెద్ద ఎత్తున తీసుకురావడం, ఇంకెట్లాగో ఎస్సీ రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు. ముఖ్యంగా అప్పర్ కాస్ట్ డామినెంట్గా గతంలో పనిచేసి వాళ్లే గెలుస్తున్న నియోజకవర్గాల్లో కూడా బీసీని తీసుకొచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్ కందుకూరు, ఆమె యాదవ ఆమెని పెట్టారు, మహిధర్ రెడ్డిని పక్కన పెట్టి. అట్లాగే రెడ్డిలను కానీ లేకపోతే రాజులను కానీ పక్కన పెట్టి బీసీలకి ఇవ్వడం అనేది మనం చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నర్సాపురం బొమ్మా బాలని తీసుకొచ్చాడు. అక్కడ ఎప్పటి నుంచో రాజులు లేదా ఒకటి రెండు సార్లు కాపులు అయ్యారు తప్ప వేరు బీసీలు ఎవరు అవ్వలేదు. సో ఇది దీనివల్ల ఏమవుతుందంటే రెడ్లు చాలా ఎఫెక్ట్ అయిపోతున్నారు దీని దీంతో. ఫర్ అట్లాగే మైనార్టీలకు కూడా ఈసారి బాగా పెద్దపీట వేస్తున్నట్టు కనబడుతుంది. ఆలికి కూడా ఎంపీ ఇస్తారని చెప్తున్నారు. నంద్యాల కానీ నెల్లూరు కానీ ఆలికి కూడా ఎంపీగా ఇచ్చే అవకాశం ఉందని. ఎందుకంటే ఈ ఈ మధ్యకాలంలో ఎంపీగా ఎవరు మైనార్టీ వర్గం నుంచి లేదు. అంతకుముందు చాంద్ పాషా ఉండేవాడు టీటీ చంద్రబాబు పీరియడ్లో, లాల్ లాల్ చంద్ బాషా అనుకుంటా ఆయన పేరు. సో దా అలాగా ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నెల్లూరులో ఒకప్పుడు నెల్లూరు అంటే కంప్లీట్గా వైసీపీ క్లీన్ స్వీప్ చేసిన జిల్లా అది. ఉమ్మడి నెల్లూరు జిల్లా కంప్లీట్గా టూ థౌజండ్ నైన్టీన్లో క్లీన్ స్వీప్ చేసింది. అలాంటిది అక్కడ అందరూ కూడా రెడ్లే ప్రధానంగా ఉన్నారు, ఎంపీలు కానీ ఎమ్మెల్యే. మాగుంట శ్రీనివాసరెడ్డి, vemireddy prabhakar reddy, ఈయనేమో రాజ్యసభ సభ్యుడు, అట్లాగే కోటంరెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి, వీళ్ళే ప్రధానంగా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా జగన్కి యాంటీ అయిపోయారు. ఆల్రెడీ కోటంరెడ్డి అంటే ఏడు, మేకపాటి అంటే ఏడు, ఆనం, ఈ ముగ్గురు కూడా ఆల్రెడీ తెలుగుదేశానికి సంబంధించిన ఎమ్మెల్సీని గెలిపించారు, వాళ్ళని సస్పెండ్ చేశారు. వాళ్ళు ఇప్పుడు స్ట్రాంగ్ యాంటీగా నిలబడ్డారు. ఇక మాగుంట శ్రీనివాసరెడ్డికి ఈసారి టికెట్ ఇవ్వకపోయేసరికి ఆయన రెబల్ అయ్యే అవకాశం ఉంది. అలి బాలినేని కూడా అలిగాడు, బుజ్జగింపులు అవన్నీ జరుగుతున్నాయి. సో ఇప్పుడు రీసెంట్గా నిన్న vemireddy prabhakar reddy resignation letter మీడియాకి రిలీజ్ చేశారు. ఆయన నేను వ్యక్తిగత కారణాల వల్ల రిజైన్ చేస్తున్నాను, ఇటు రాజ్యసభకు రిజైన్ చేస్తున్నాను. ఆయన రాజ్యసభ సభ్యుడు, ఆయనది ఇప్పుడు ఏప్రిల్కి అయిపోతుంది ఆయన. సో ఆల్రెడీ ఆయన స్థానంలో వేరే వాళ్ళని గెలిపించుకున్నారు. సో ఆయన రిజైన్ చేశాడు. అట్లాగే పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు ఆయన, దానికి కూడా ఆయన రెసిగ్నేషన్ ఇచ్చేశాడు. వాళ్ళ భార్య ప్రశాంతి రెడ్డి, ఆమె టీటీడీ బోర్డు మెంబరు, ఆమె కూడా దానికి ఇచ్చేస్తుందని చెప్తున్నారు. అంటే అసలు ఆయన ఎందుకు అలిగాడు లేకపోతే ఎందుకు బయటపోయాడు అనే దానికి రకరకాల కారణాలు చెప్తున్నారు. కానీ ప్రధానంగా ఏంటంటే ఆయనకి అనిల్ కుమార్ యాదవ్కి పడదని, ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ని నర్సారావుపేటకు పంపించారు కాబట్టి ఎంపీగా, ఇక్కడ నెల్లూరు ఆయన ప్లేస్లో ఇక్కడ ఖలీల్కి ఇచ్చారు, అతనేమో కార్పొరేటర్. ఇది ఇవ్వడాన్ని ఈయనకి చెప్పలేదు అనేది ప్రధానంగా ఆయన అలగడానికి కారణం. రెండోది ఆయన ఏంటంటే కావలి, వెంకటగిరి, నెల్లూరు ఇవన్నీ కూడా తాను చెప్పిన క్యాండిడేట్లకి ఇస్తేనే తాను ఎంపీగా, అంటే నెల్లూరు నుంచి ఎంపీగా ఆయన్ని కంటెస్ట్ చేయమని జగన్ అడిగాడని చెప్తున్నారు. సో ఇవన్నీ ఆయన అడుగుతున్నాడు. సో ఆయన అట్లాగే వాళ్ళ భార్య ప్రశాంత్ రెడ్డికి కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వమని అడుగుతున్నాడు అని చెప్తున్నారు.
ఉమ్.
దానికి జగన్కి ఇంట్రెస్ట్ లేదు. దాంతో ఆయన అలిగి వీళ్ళ జగన్ మళ్ళీ బుజ్జగించుదామని ట్రై చేసినా కూడా ఆయన అందుబాటులోకి రాకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఢిల్లీలో కూర్చోవడం ఇలాగ అంతా చేశాడు. నిన్న రిజిగ్నేషన్ ఇచ్చాడు. ఆల్రెడీ సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఓపెన్గానే ఆహ్వానం చేశాడు, ఆహ్వానం పలికాడు. ఇటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి డైరెక్ట్గా వెళ్ళి కలిసి ఆయన ఆహ్వానం పలికాడు. ఆయనైతే ఇప్పటి వరకు జగన్ మీద యాంటీగా ఎక్కడ బయట అయితే మాట్లాడలేదు, కానీ ఈరోజు రేపు చంద్రబాబును కలుస్తాడని చెప్తున్నారు. తెలుగుదేశంలో చేరేట్టు ఉంది. తెలుగుదేశంలో చేరి మరి ఆయనకి ఇక్కడ ఏవైతే డిమాండ్స్ చేశాడో ఆ డిమాండ్స్ మరి చంద్రబాబు అక్కడ ఒప్పుకుంటాడా? ఆయన చెప్పిన క్యాండిడేట్లకి కావాలి, ఇటు వెంకటగిరి అట్లాగే వాళ్ళ భార్యకి ఇస్తాడా? ఎందుకంటే చంద్రబాబు కుటుంబానికి ఒకరికే ఇస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు చాలామందికి ఇవ్వట్లేదు, కొడుకులకి అడుగుతున్నారు.
ఉమ్.
మరి ఈయనకి ఇస్తారా లేదనేది చూడాలి. ఏదేమైనా నెల్లూరు పెద్దారెడ్లు జగన్కి వ్యతిరేకమయ్యారు. నెల్లూరు జిల్లా కంప్లీట్గా జగన్ నుంచి వెళ్ళిపోయింది అన్న ఒక నెరేటివ్ అయితే జనంలోకి వెళ్ళింది. మరి జగన్ దీన్ని ఈ క్రైసిస్ని ఎలా డీల్ చేస్తాడు అనేది చూడాలి. అంటే జగన్ ఏం చేస్తున్నాడంటే అప్పర్ కాస్ట్ తనకు దూరమైనా కూడా తను ఏమి ఫికర్ చేయట్లేదు. దానికి బదులుగా అతను బీసీలని తీసుకొచ్చి పెడుతున్నాడు. అంటే తనకున్న సోషల్ ఇంజనీరింగ్ ఐడియా ఏంటంటే బీసీల సంఖ్య పెద్దది కాబట్టి బీసీలు నేను నిలబెడితే కొత్త ముఖాలు ఉంటారు, బీసీలు సంఖ్య కూడా పెద్దది, ఓన్ చేసుకుంటారు. రెండోది ఒక చోట బీసీలకి ఇస్తే పది నియోజకవర్గాల్లో దీని ఎఫెక్ట్ కూడా పడుతుంది. అంటే జగన్ బీసీలకి గట్టిగా సపోర్ట్ చేస్తున్నాడు, బీసీలని రాజ్యాధికారంలోకి తీసుకురావడానికి ఎన్టీఆర్ తర్వాత జగనే గట్టిగా ఉన్నాడు అన్నది వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే జగన్కి ఆల్రెడీ దళిత్స్లో, క్రిస్టియన్స్లో ఒక ఈ ఇటువంటి సెక్షన్స్లో గట్టి సపోర్ట్ ఉంది. అట్లాగే ఇంకా ఈ పథకాలు అమలు చేస్తున్నారు కాబట్టి వాటి లబ్ధిదారుల్లో కూడా జగన్ పట్ల అంటే ఇతను ఖచ్చితంగా మనకు చేశాడు అని. ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్స్ ఉంది. నేను ఆ మధ్య ఒక విలేజ్కి వెళ్ళినప్పుడు ఒక ముసలావిడ అక్కడ అంగడి దగ్గరికి వస్తే అడిగాను, ఏమ్మా మీ ఎలా ఉన్నారు, మీకు లైఫ్ ఎలా గడుస్తుంది అంటే, నాకేనా నా కొడుకున్నాడు అని. ఏం చేస్తాడమ్మా నీ కొడుకు అంటే ముఖ్యమంత్రి జగన్ అని.
సో అటువంటి ఒక భరోసా వాళ్ళకి ఉంది కొంతమందికి, అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు బీసీలు ట్రెడిషనల్గా తెలుగుదేశంలోకి సపోర్ట్ ఉన్నారు, వాళ్ళని తను తీసుకోవడానికి ఇప్పుడు ట్రై చేస్తున్నాడు. దానివల్ల అతను చాలా కులాలకి యాంటీ కూడా అవుతున్నాడు, ముఖ్యంగా అప్పర్ కాస్ట్కి, ఇటు ప్రధానంగా రెడ్లకి. అంటే ఇదంతా జగన్ కూడా ప్రిపేర్ అయ్యే ఉన్నాడు. ఈ నెల్లూరు పెద్ద రెడ్లు ఇప్పుడు ఈయన ఇప్పుడు వచ్చాడు కానీ వేమిరెడ్డి, మిగతా వాళ్ళంతా గతంలోనే వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయినా కూడా ఏం చేయాలన్న దానికి అతను ప్లాన్ బి అనేది అతని దగ్గర ఉంది. సో మరి దీని ఎఫెక్ట్ ఎంత పడుతుంది, దీనివల్ల తెలుగుదేశానికి ఎంత మేలు జరుగుతుంది అనేది మనం చూడాలి, వెయిట్ చేసి.
Okay sir, thank you.